హాయ్ అండి, ఈరోజైతే నేను మా ఇంట్లో జరిగిన లలిత అలాగే విష్ణు పారాయణం సహస్రనామాల పారాయణం వీడియో పెట్టబోతున్నాను. Welcome to my channel. ఈరోజైతే పొద్దున్న 5ంటికి లేచి తోరణాలు అవి కట్టుకొని వంటలు అవి చేసుకొని ప్రసాదాలకైతే తర్వాత రెడీ చేసుకున్నామండి. కేసరి పూర్ణాలు, గారెలు, అలాగే పులిహోరకి అయితే బియ్యం అవి నానబెట్టాను. ఓ పక్కన తాలింపు కోసం ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను పులిహోరకి. ఓ పక్కన అయితే శనగలు కూడా పెట్టుకున్నానండి. తర్వాత పూజ అయితే స్టార్ట్ అయింది.
భైరవి భవబంధ విమోచి మా హృది నీవు నిత్య నివాసిగా వెలుగొందుము తల్లి భవానీ భండాసురనాసి. సర్వన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. పద్మరా
అడ్డంగానే తీసాను.
ఇది ఒకటి నిలువుగా అన్ని పెట్టున్నాయి కదా. పూజ అంతా అయినప్పటికీ సాయంత్రం 6ంటికి మొదలెడితే 8 అయిందండి. తర్వాత ప్రసాదాలను నివేదన చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా పెట్టడం జరిగింది. హారతి అవన్నీ ఇచ్చి నివేదన చేసాము. పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఇలాగా ప్లేట్లో పెట్టి ఇచ్చాము. మొత్తం మీద ఒక 40 మంది అయితే అయ్యామండి ఇంట్లో వాళ్ళతో కలిపి.
ఎవరు పడట్లా ఆంటీ, నువ్వే పడట్లా.
పూజ అయితే బాగా జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం నేను చేసుకోవాలని కూడా అనుకుంటున్నాను.
వంగాలి.
మీరు కూడా బ్లెస్ చేయండి. Thank you.